విశ్వాసపు ఉద్యమము. విశ్వాసమును బట్టి నోవహు అదివరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవారై ఆంగ్లములో ముందుకు సాగి తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనం. విశ్వాసమును బట్టి నోవహు భయభక్తులు గలవాడై ముందుకు సాగెను. విశ్వాసములో ముందుకు సాగుట లేక నెట్టుట గలదు. విశ్వాసము మనలను కదిలించిన ఎడల, మనలను ముందుకు నెట్టుచూ ఉన్న ఎడల ఈ లోకములో ఏదియూ మనలను కదిలించలేదు. ఎవరైతే లోకమును కదిలించెదరో వారు లోకము చేత కదిలింపబడజాలరు. నోవహులోను నోవహు ద్వారాను విశ్వాసము గొప్ప కార్యము జరిగించెను. అతడు ఒక ఓడ సిద్ధము చేసెను. ఓడ సంఘమునకు సాదృశ్యంగా ఉన్నది. విశ్వాసము లేని వారు సంఘమును కట్టలేరు. ఓడ యొక్క ఉద్దేశమేమి? దానిలో ప్రవేశించిన వారినందరినీ రక్షించుటయే దాని ఉద్దేశం. జలములు ప్రబలి విస్తరించినప్పుడు దానిలో ప్రవేశించిన వారు పైకి ఎత్తబడిరి. అదే విధముగా క్రీస్తు శరీరమైన సంఘం యొక్క అవయవములుగా ఉండువారు, పెండ్లి కుమార్తెగా సిద్ధపరచబడిన వారు భూమి మీద వచ్చు శ్రమల కాలపు తీర్పు రాకమునుపే రహస్య రాకడలో ఎత్తబడుదురు. విశ్వాసమును బట్టి నోవహు దేవుని హెచ్చరికను తీవ్రముగా పరిగణించి తగిన చర్యలు తీసుకొనెను. యేసు ప్రభు త్వరగా వచ్చుచున్నాడను హెచ్చరికను తీవ్రమైనదిగా పరిగణించుచున్నావా? అలా కాకపోతే నీకు విశ్వాసము లేదనే అర్థము. విశ్వాసమును బట్టి సిద్ధము చేసెను. యేసు త్వరగా వచ్చుచున్నారు. ప్రజలెందుకు ఇంకనూ సిద్ధపడుటలేదు? వారికి విశ్వాసము లేదు. అంత పెద్ద ఓడను కట్టుటకు మనుష్యులను ఎచ్చటి నుండి తీసుకుని రావాలనని నోవహు ఆందోళన చెందలేదు. మానవ శక్తి, సమయము, నమూనాలు తయారు చేయ ఇంజనీర్లు, అవసరమైన గొప్ప రొక్కము మొదలగునవి అతనికి అంత గొప్ప విషయములుగా తోచలేదు. దేవుని కొరకు గొప్ప కార్యములు చేయుటకు విశ్వాసమే మనలను ముందుకు నెట్టుచున్నది. విశ్వాసమును నౌక పగలకుండా కాపాడును, పలు అలల మధ్య చేర్చును, నిశ్చయంగా కోరిన రేవునకు నడుపునుగా.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషల్లో కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.